హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. ఈరోజు మనము రాగి రోటీ చేయబోతున్నామండి. చాలా చాలా హెల్తీ అండ్ టేస్టీగా, పిల్లలకైనా కూడా ఇది మంచి పోషకాలు ఉండేది కదా. పెద్దలకైనా పిల్లలకైనా ఎవరికైనా మంచి శక్తినిస్తుంది. రాగి పిండితో రాగి వడలు కానీ, రాగి ముద్ద కానీ, రాగి సరి కానీ చాలా ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయండి. ఇలా సింపుల్గా రోటీ చేసినామంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా కూడా. ఇప్పుడు ఇది ఎలా చేయాలో దీని ప్రాసెస్ తయారీ విధానం చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకునేసి ఇందులో ఒక కప్పు అండి రాగి పిండి. నేను ఈ కప్పు నిండా తీసుకుంటా ఉండా. ఈ ఒక్క కప్పు మనకి 4 రోటీలు అవుతాయి. ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకునేసి ఒక అరకప్పు క్యారెట్ తురుము వేసుకునేసి, అలానే కొద్దిగా కరివేపాకు, ఒక 2 పచ్చిమిరపకాయలు ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయ కూడా ఒక మీడియం సైజు ఉల్లిపాయ అండి. అలానే కొద్దిగా కొత్తిమీర కూడా తరుక్కుని వేసుకునేయాలి. అలానే కొద్దిగా నానబెట్టిన పచ్చిశనగపప్పు ఒక అరకప్పు వేసుకునేసి ఇవన్నీ బాగా కలిసిపోయేలాగా ఇట్లా బాగా కలుపుకోవాలి. ఇందులో మనం ఏదన్నా ఆకుకూర కూడా వేసుకోవచ్చు అండి, మెంతాకు కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇలా మొత్తం కలుపుకున్నాక కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ ఒక ముద్దలాగా చేసుకోవాలి. ఇట్లా మనం అన్నీ వేసి చేస్తే పిల్లలకి ఇష్టంగా తింటారండి. సింపుల్గా చేసుకోవచ్చు, ఇట్లా చేసుకోవచ్చు. సింపుల్ కన్నా ఇట్లా అన్నీ వేసినామంటే పిల్లలకి హెల్తీగా కూడా ఉంటాయి కదా, కాబట్టి ఇట్లా వేసుకొని చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇట్లా మొత్తం బాగా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక 2 స్పూన్లు నువ్వులు వేసుకుందామండి. అప్పుడే నువ్వులు వేయడం మర్చిపోయినాను. ఇప్పుడు ఇందులో ఒక 2 స్పూన్లు నువ్వులు కూడా వేసుకునేసి బాగా కలుపుకోవాలి. మనకి దీనికి నీళ్లు తక్కువే పడతాయండి, చూసి వేసుకోవాలి. మంచి నీళ్ళేను, కాంచి నీళ్ళు కాదు. ఇలా బాగా కలుపుకునేసి దీన్ని మూత పెట్టి ఒక 5 నిమిషాలు పక్కన ఉంచుకునేయాలి. మనకి ఇదేం ఎక్కువసేపు నానాల్సిన పని లేదు. ఒక 5 నిమిషాల తర్వాత మళ్ళీ మనము మూత తీసి చూద్దాము. కొద్దిగా నానింది కదా. ఇప్పుడు మనము ఉండలుగా చేసుకునేయాలి. మీరు ఏ సైజు కావాలంటే ఆ సైజు చేసుకోండి. నేనైతే ఒక పెద్ద బాల్ సైజ్ అంత తీసుకున్నానండి. ఈ పిండి మనకి 4 ఉండలు వస్తాయి కదా. ఇట్లా తీసుకునేసి ఇలా తీసుకున్న పిండి ముద్దని బటర్ పేపర్ మీద కానీ వైట్ క్లాత్ మీద కానీ కొద్దిగా తేమ చేసుకునేసి ఇలా తట్టుకోవాలండి. ఇది మనకి పలుచగా కాకుండా మందంగా కాకుండా మీడియంగా నేను ఎలా అయితే చూపిస్తానో అలా తట్టండి. మనకి ఏది అనుకూలంగా ఉంటే దాని మీద తట్టుకోవచ్చు. మొత్తం ఇలా తట్టుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకునేసి మిగతా పిండి ఉంది కదండి, ఆ పిండిని మనము ఒక 3 ఉండల్లాగా చేసుకునేద్దాము. మనకి ఇలా చేసుకున్నామంటే టైం కొంచెం సేవ్ అవుతుందండి. ఒకటి కాల్చుకునే లోపల ఇంకొకటి తట్టుకునేసి చేసుకోవచ్చు, టకటక అయిపోతుంది పని అనేది. మొత్తం ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని కూడా పక్కన పెట్టుకునేద్దాము. పక్కన పెట్టుకునేసి స్టవ్ మీద వెడల్పాటిది దోశ పెనం పెట్టుకునేసి అందులో ఒక స్పూను నూనె కానీ నెయ్యి కానీ వేసుకునేసి ఇప్పుడు మనం తట్టి పెట్టుకున్నాం కదా రోటీని, అది వేసుకోవాలండి. ఇలా వేసుకునేసి చేత్తో అట్లాని పేపర్ తీసినామంటే ఈజీగా వస్తుందండి.
ఇలా వేసుకున్నాక దీన్ని ఒక నిమిషం ఉంచి మనము దోసకర్రతో అటు తిప్పుకోవాలండి. వేసిన వెంటనే తిప్పుకోకూడదు. మంట అనేది మీడియంగానే పెట్టుకునేసి రెండు వైపులా బాగా కాల్చుకునేయాలి. పైన కొంచెం నెయ్యి కానీ నూనె కానీ వేసుకుంటూ, మనకి మంట హై ఫ్లేమ్లో ఉంటే పైన ఏగిపోయినట్టు ఉంటుంది, లోపల పచ్చి పచ్చిగానే ఉంటుందండి. మనకి రాగిపిండి రొట్టె అనేది కనుక్కోలేము, అంతగా తేడా అనేది అనిపించదు. కాబట్టి మీరు మంట లో ఫ్లేమ్లో కానీ మీడియంలో పెట్టుకొని ఇలా కాల్చుకునేయండి. ఇప్పుడు ఇంకొక విధంగా చూపిస్తూ ఉన్నాను. పెనం మీదనే కొద్దిగా పిండి పెట్టుకునేసి ఒక ఉండ పెట్టుకునేసి ఇలా చిన్నగా తట్టుకోవచ్చండి. మీకు ఏది అనుకూలమైతే అలా చేసుకోండి, ఎలా ఇవి ఈజీగా ఉంటే అలా చేసుకోండి. ఇప్పుడు దీన్ని కూడా సేమ్ అంతే, పైన కొంచెము నెయ్యి కానీ నూనె కానీ వేసుకునేసి కొద్దిసేపు ఉన్న తర్వాత మనం అటు ఇటు తిప్పుకోవాలండి. మిగతా ఉండలను కూడా సేమ్ ఇదేలాగా చేసుకునేసి అన్నీ ఒకేసారి కాల్చుకునేద్దాము. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, హెల్దీ అయిన ఫుడ్ కదండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా కూడా పిల్లలకి ఇచ్చి పంపించచ్చు. మనకి ఇది మధ్యాహ్నం వరకు కూడా సాఫ్ట్గానే ఉంటుంది, ఇది గట్టి పడదు. దీనికి కాంబినేషన్గా శనగింజల చట్నీ అయినా లేదా పప్పు అయినా ఏ దాంతో అయినా తినచ్చండి, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు. మొత్తం మనం 4 చేసుకున్నాం కదా, ఇంతే ఈజీగా అయిపోయిందండి. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు, ఒక్కొక్క విధంగా టేస్ట్గా ఉంటుందండి. నేనైతే ఇలా చేసినాను. నాకు కాంబినేషన్ వచ్చేసి టమోటా పప్పు అండి, చాలా బాగుంటుంది. ఇలా ఈ టమోటా పప్పుతో ఒకసారి మీరు చేసుకొని తిని చూడండి, మీకే తెలుస్తుంది అంత బాగుంటుంది ఇది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇది మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందన్న విషయం కింద కామెంట్లో షేర్ చేయండి. టమోటా పప్పుకి రోటీకి రాగి రోటీకి సూపర్గా ఉందండి. తింటా ఉంటే తినాలనిపిస్తూ ఉంది. ట్రై చేసి చూడండి, చాలా బాగుంది.